నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటుంటాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు జీవిత భాగస్వామి యొక్క సలహాలను స్వీకరిస్తూ ఉంటారు. ఇక వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు నూతనమైనటువంటి వ్యాపారాలను ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఏవైతే ఖర్చులతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయో వాటిల్లో తొందరపడకూడదు. అలాగే అవగాహన లోపములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఉద్యోగస్తులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉంటుండాలి. వ్యవసాయ సంబంధమైనటువంటి పనులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కేదారేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేష రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. మాట విలువను కోల్పోకుండా వ్యవహరిస్తుండండి. శక్తికి మించినటువంటి హామీలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. ప్రారంభించిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అనవసరమైనటువంటి ఒత్తిడి వలన కొన్ని పనులు ఆలస్యము కాకుండా మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక దుబారా ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో కాస్త అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు నెమ్మది పడుతూ ఉంటాయి. అలాగే వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు వేరువేరు కార్యక్రమాలను ప్రారంభించుకునేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యము, వాహన విషయాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. ఉద్యోగ సంబంధమైనటువంటి పనులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వేరువేరు కార్యక్రమాలను ప్రారంభించుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. కష్టకాలంలో దగ్గర వ్యక్తులు మీకు సహకరిస్తూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి సంతోషాన్ని కలుగచేస్తుంది. క్రయ విక్రయాలలో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశం అవుతూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి నిర్ణయాలు కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. మకర రాశి వార్లకు ఆర్థిక ఇబ్బందులు కాస్త ఒత్తిడిని కలగచేస్తుంటాయి. గతంలో మీ అవసరం కోసం చేసిన అప్పులను తీర్చివేస్తూ ఉండాలి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వారు కష్టకాలంలో వేరు వేరు రకాల సహాయ సహకారాలను దగ్గర వ్యక్తులకు అందించే ప్రయత్నం చేస్తుంటారు. నూతన ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి.
మీనరాశి వార్లకు సంఘపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారు. వ్యాపార సంబంధమైనటువంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరసిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారికి గరిక పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.